రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ నియోజకవర్గం ఆరంఘర్ చౌరస్తాలో బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. రంగారెడ్డి జిల్లాను హైదరాబాద్లో కలపవద్దని డిమాండ్ చేస్తూ ఈ ధర్నాకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు రంగారెడ్డి జిల్లాకు ప్రత్యేక గుర్తింపు ఉందని అన్నారు. దాన్ని హైదరాబాద్లో విలీనం చేయడం సరికాదని పేర్కొన్నారు. ప్రజాభిప్రాయం తెలుసుకోకుండా తీసుకునే నిర్ణయాలను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు.
4 ఆర్టీఐ పెట్టిన చార్మినార్ జోన్ కు, బడంగ్పేట్ మున్సిపాలిటీకి, శంషాబాద్ బడంగ్పేట్ కార్పొరేషన్ కు, శంషాబాద్ మున్సిపాలిటీకి, మన అత్తాపూర్ డివిజన్, రాజనగరం మైలాపూర్ డివిజన్ లా, అట్లే చార్మినార్ జోన్ లా వీటన్నిట్లా జనాభా ఎంత, వాళ్ళు పన్నులు ఎంత, ప్రాపర్టీ ట్యాక్స్ ఎంత కడతారు, తర్వాత నీళ్ల బిల్లు ఎంత కడతారు, కరెంట్ బిల్లు ఎంత కడతారు, సమాధానం లేదు. అరే ఎవరో అడిగితే సమాధానమే, ఎంపీ ఆర్టీఐ పడితే సమాధానం చేయాలా అంటే దీంట్లో ఏదో దొంగతనం ఉన్నది తప్పనిసరిగా. ముఖ్యమంత్రి గారు మీరే అన్నారు, మీకు ఓన్లీ ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అని మీరే అన్నారు. కాదు ముఖ్యమంత్రి గారు, మీరు హిందువులకు కూడా ముఖ్యమంత్రి, మీరు యాది పెట్టుకోండి, మీరు హిందువులకు కూడా ముఖ్యమంత్రి, మీరు కేవలం చార్మినార్ అని కాదు. అది నిజంగానే మీరు ఇది చేస్తే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండదు, హైదరాబాద్ నగర్ ఉండదు. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఎట్లా కొట్లాడతామో మేము చూస్తాం, మేం కాదు అందరు కూడా వచ్చి మాకు సపోర్ట్ ఇస్తారు. ఈ రోజు బీజేపీ.